యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise lord. ప్రభు తన ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు మీ పిల్లల కోసం, మీ కుటుంబాల కోసం ప్రార్థన చేసుకోండి. మీ కుటుంబాల దేవుడు నూతనమైన ఆశీర్వాదాలతో నింపుతాడు. ప్రార్థన ఏ ఇంటిలో ఉంటుందో ఆ ఇల్లుని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రార్థన ఉంటే మన ఇంటిలో దేవుడు ఉన్నట్టే. కాబట్టి ప్రార్థన చేసే వ్యక్తులంటే దేవునికి ఇష్టం. ఉదయకాలమందు దేవుని వాక్యాన్ని వింటున్న మీ అందరితో దేవుడు ఆశీర్వాదకరంగా మిమ్మల్ని దీవించునుగాక. 119వ కీర్తనలో చివరి 15, 16 వచనాలు మనము చదువుదాం. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను, నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యము నేను మరువకయుందును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, మీకే వందనాలు నాయన. మరొక్కసారి నీ దాసుని మరుగు చేసి ఆత్మచేత సంధించి నోటికి మాటలు అందించి నాలుకను వశపరుచుకుని పుటము వేయబడిన నీ బంగారు మాటలు వచిస్తుండగా ఈ వాక్యం అందరికీ దీవెనకరంగా ఉండుటకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, భక్తుడైన ఈ కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను. దేవుని యొక్క ఆజ్ఞలు మనం ఏం చేయాలంటే వాటిని ధ్యానం చేయాలట. ఏదైనా మనకు అర్థం కావాలంటే ఆ మాటను బట్టి మనం ధ్యానం చేసినప్పుడు ఆ ధ్యానంలోనే దేవుడు మనకి ఆ మాటలు అర్థమయ్యేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తాడు. ఏదో చదివేసి వదిలేస్తే వాక్యం అర్థం కాదు, కానీ ఈ వాక్యంలో ఉండే మర్మం ఏంటి, అర్థం ఏంటి, ఆ తాత్పర్యం ఏంటని మనం దేవుణ్ణి అడిగినప్పుడు నిజంగానే వాక్యమును ధ్యానించే వ్యక్తికి అందులో ఉండే భావాన్ని దేవుడు తెలియజేస్తాడు. దేవుని ఆజ్ఞలు కూడా ఒక్కోసారి మనము తెలుసుకోలేం.
వాటిని ధ్యానించినప్పుడు దేవుడు మనతో ఏం చెప్తున్నాడు, ఏం ఆజ్ఞ మనకిస్తున్నాడు అనేది మనం గమనించగలుగుతాం. అందుకనే అంటున్నాడు ఇక్కడ, నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. అంటే దేవుడు చూపించే త్రోవలట మన్నించడం అంటే ఆ త్రోవల్లో మనం నడవటానికి ఒప్పుకోవటం. ఏంటి, మానవుడికి సొంత ఆలోచనలు చాలా ఉంటాయి. మనం అన్నీ ఒకరు చెప్పినట్లుగా అది మంచిదైనా సరే నడవలేం. దేవుడు చెప్పేదంతా మంచిది అని అందరికీ తెలుసు. కానీ ఆ ఆజ్ఞలు లేకపోతే ఆయన త్రోవలు మనకు తెలియజేసినప్పుడు ఆ త్రోవల్లో నడవటానికి నువ్వు అంగీకరించాలి, నేను అంగీకరించాలి. లేకపోతే ఆ త్రోవల్లో మనం నడవలేము. అది మంచి మార్గమైనా సరే మనిషికి అలవాటు ఏంటంటే చెడ్డ మార్గాల్లో నడవటం. మనిషి అలవాటు చేసుకున్నది పుట్టుకతోనే పాపం చేయటం, పాపపు మార్గాల్లో నడవటం. చెడు అంటుకున్నంతగా మంచి అనేది మనం నేర్చుకోలేం. చెడైతే ఎవడో చెప్పక్కర్లేదు, అన్నీ వస్తాయి. కానీ మంచి అయితే ఎవరైనా చెప్పినా సరే వాటిని నేర్చుకుని వాటిని అవలంబించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. దేవుడు ఆయన వాక్యాన్ని ధ్యానం చేసేటప్పుడు ఆ వాక్యం మనకి దేవుని మార్గం ఏంటో తెలియజేస్తుంది. అయితే ఆ తెలియజేసిన మార్గాన్ని మనం నడవాలంటే ఆ మార్గాన్ని మనం మన్నించాలన్నమాట. దేవుడు చెప్పే దాంతో మనం ఏకీవించడమే మన్నించడం అంటే. తర్వాత నీ కట్టడలను బట్టి నేను హర్షించేదను, నీ వాక్యమును నేను మరువకయుందును. నీ కట్టడలను బట్టి నేను హర్షిస్తాను ప్రభువా. ఏంటి, మనం హర్షం వ్యక్తం చేయాలి. దేవుడిచ్చిన మాటతో మనం కూడా ఏకీవించి నీ మాట చెప్పు నేను జీవిస్తానని మనం కూడా దేవునితో మాట్లాడినప్పుడే దేవుడు చెప్పిన ఆజ్ఞను మనం పాటించే శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. నేను చాలాసార్లు చెప్తాను ఏంటంటే, ఆజ్ఞలు ఉంటాయి, వ్యభిచరించవద్దు, దొంగతనం చేయవద్దు, ఏంటి అబద్ధం ఆడరాదు, ఇలాంటి 10 ఆజ్ఞలు ఉన్నాయి. అయితే ఈ ఆజ్ఞలు మనం ఎన్నిసార్లు చదివినా అవి మనకి కంఠస్థం వస్తాయి తప్ప ఆ ఆజ్ఞలు పాటించే శక్తి ఎప్పుడు వస్తుందంటే, దేవుడు అంటున్నాడు అబద్ధం ఆడరాదు అంటున్నాడు. అయితే మనం కూడా దేవునితో ఏం చెప్పాలంటే అబద్ధం ఆడను అని చెప్పాలి. అప్పుడు చెప్పినప్పుడు అబద్ధం ఆడకుండా ఉండే శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. అంటే దేవుని యొక్క కట్టడలను మనం ఏం చేస్తామంటే ఒప్పుకున్నప్పుడు, మనం కూడా చేస్తానని అంగీకరించినప్పుడు, హర్షించినప్పుడు ఆ మార్గంలో ఆ ఆజ్ఞను పాటించే శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు అబద్ధం ఆడరాదని. నువ్వు చెప్పాలి, నేను అబద్ధం ఆడను ప్రభువా అని చెప్తే అబద్ధం ఆడకుండా ఉండే శక్తిని దేవుడు ఇస్తాడు. వ్యభిచరించవద్దు అని దేవుడు చెప్తున్నాడు. వ్యభిచరించిన ప్రభువా అని మనం అనగలిగితే, దేవునితో మాట్లాడగలిగితే వ్యభిచారం చేయకుండా ఉండే శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. అందుకనే అంటున్నాడు, నీ వాక్యమును నేను మరవక యుందును. కొంతమంది వాక్యం వింటారు, మర్చిపోతారు. ఆజ్ఞలు పదే పదే చదువుతారు, మర్చిపోతారు. అయితే మనం విన్న వాక్యాన్ని లేకపోతే చదివిన వాక్యాన్ని మన హృదయంలో దాచుకుంటే, మర్చిపోకుండా ఉంటే ఆ ఆజ్ఞలు మన హృదయంలో ఉంటాయి. కాబట్టి మనం పొరపాట్లు తప్పులు చేసేటప్పుడు నీ హృదయంలో ఉండే ఈ వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది.
ఏంటి, నీ హృదయంలో నీ అంతరాత్మ చెప్పే వాక్యము నిన్ను హెచ్చరిస్తుంది, పాపం చేయకుండా నిన్ను ఆపుతుంది. కాబట్టి వాక్యాన్ని మనము విని వదిలివేయకూడదు, విని విడిచిపెట్టకూడదు, విని మర్చిపోకూడదు. వాక్యాన్ని ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నెమరు వేసుకుంటే వాక్యము జ్ఞాపకం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చెప్పే వాక్యాన్ని మనం విని వెంటనే వాక్యం ద్వారా మరలా మనము ఆ ఆజ్ఞలు పాటించాలంటే, ఆ వాక్యంలో మనం నడవాలంటే వాక్యం ఏం చేయాలంటే నెమరు వేసుకోవాలి. చూసారా, బైబిల్లో లేవికాండంలో నెమరు వేసుకునే జంతువులు అంటే దేవునికి ఇష్టం. నెమరు వేయని జంతువులు ఉన్నాయి, నెమరు వేసుకుని ఉండే జంతువులు ఉన్నాయి. కొన్ని అమాంతంగా మింగేస్తాయి ఏదన్నా పెడితే, కానీ కొన్ని జంతువులు వాటిని నమిలి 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 అందులో ఉన్న ఏంటి రుచిని ఆస్వాదిస్తాయి. అందులో ఉన్న రుచిని ఏం చేస్తాయంటే అవి ఆస్వాదిస్తాయి. దాన్నే నెమరు వేయుట అంటారు. అలాగే దేవుని యొక్క వాక్యాన్ని ఏ విశ్వాస అయితే నెమరు వేసుకుంటాడో ఏంటి, ఆ వాక్యం మరవకుండా మనం హృదయంలో ఉంచుకోగలుగుతాం. ఆ వాక్యమే నిన్ను పాపంలో తప్పిపోకుండా, లేకపోతే దారి తప్పకుండా ఆ వాక్యమే నిన్ను నడిపిస్తుంది. ఆ వాక్యమే నిన్ను ఆ మంచి మార్గంలో, జీవ మార్గంలో జీవింపచేస్తుంది. God bless you. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ నామాన్ని మహిమపరుస్తున్నాం. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృపతో నింపమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న హాసినిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఇంకా మంచి ఆరోగ్యము, చదువులో జ్ఞానము దేవుడు ఇచ్చునుగాక. అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్న రామలింగారెడ్డి విమల ఈ దంపతులను కూడా దేవుడు ఆశీర్వదించి వారి యొక్క దాంపత్య జీవితంలో ఇంకా ఐక్యత, ప్రేమ, సమాధానము, రాముకు కూడా దేవుడు గొప్ప రక్షణ కూడా దేవుడు ఇచ్చేలాగున, ఆయన కూడా దేవుని సన్నిధికి వచ్చేలాగున మనం ప్రార్థిద్దాం. అలాగే బాప్టిజం తీసుకుని ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న వాణి సామర్లకోట ఆ కన్నారావు గారిని కూడా దేవుడు దీవించి వారి రక్షణను ఇంకనూ సంపూర్ణంగా కొనసాగించుకుంటూ సంపూర్ణమైన విశ్వాసంలో వారు ఎదిగేలాగున వీరందరి కోసం మనం చిన్న ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా తండ్రి, బిడ్డలందరినీ దీవించండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఏదోనైనా నీ కృప వీరి మీద ఉంచి వీరి జీవితకాలంలో సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని, ఆరోగ్యాలు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
Mene mene tekel ufarsin. Mene mene tekel ufarsin. Mene mene టేకెల్ ఉపార్సిన్. మెనే మెనే టేకెల్ ఉపార్సిన్. మెనే మెనే టేకెల్ ఉపార్సిన్. మెనే మెనే టేకెల్ ఉపార్సిన్. రాసెను శాసనం దేవుని చేతితో, రాసెను శాసనం దేవుని చేతితో, దేవుని త్రాసులో నీవు తేలిపోదువు, దేవుని త్రాసులో నీవు తేలిపోదువు. మెనే మెనే టేకెల్ ఉపార్సిన్. మెనే మెనే టేకెల్ ఉపార్సిన్.